యా ఊరు పెద్ద మనిషి మీది? నక్కలపల్లి మండల్, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళు వేసేటివి? నాలుగు నాలుగు. ఎంత రేటు వీటికి? 1,10,000 రేటు. అడిగిరు ఎవరన్నా వచ్చి? 85 కాడికి అడుగుతుండ్రు. నీవెంతలో ఉన్నావు ఫైనల్? రౌండ్ ఫిగర్ 1,00,000 అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? గ్యారంటీ? ఏం పేరు అంటివి? చంద్ర. నెంబర్ చెప్పు సరే. ఏం కావాలి పిల్లలు? ఆటోనా?
90 32 12 95 40.
90 32 12 95 40. Sale కాకుండా ఈ నక్కలపల్లి చెందిన ఏం పేరు అంటే చంద్రాయన్ అంటారు రైతు పేరు అయితే. సేల్ కాకుండా ఈ చంద్రాయన్ కాంటాక్ట్ చేయండి మరి.